నా పేరు చంద్రభాను, డిఎస్పి ఇల్లందు. నిన్న సాయంత్రం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో మాకు ఒక నమ్మదగ సమాచారం రాగా డిగ్రీ కాలేజీ మన అవుట్స్కట్స్లో మా ఎస్ఐ గారు మరియు సిబ్బందితోటి వెహికల్ చెక్ చేస్తుండగా ఒక వెహికల్ ఆపగా తెల్ల కారు, ఆ కారులో ఒక మనిషి బండి ఆపేసి పారిపోవడం జరిగింది. వీడు పారిపోతుండే ఏందని చెప్పేసి అతన్ని ఆ బండిని పక్కకు సైడ్గా తీసేసి మొత్తం చెక్ చేయగా దాంట్లో ఏదో మూటలా కనబడ్డాయి. ఇదేం మూటలు అని చేసి చూడంగానే దాంట్లో ఏదో గంజాయి వాసన వస్తుందంటే అప్పుడే మేము మా వాళ్ళు ఎమ్మటే ఎస్హెచ్ఓకి ఇంటిమేషన్ ఇచ్చేసి ఎస్హెచ్ఓ ద్వారా ఎంపీడీఓ గారికి ఒక ఇద్దరు పంచలను తీసుకొని వీడియోగ్రాఫ్ తీసుకో వీడియో వాళ్ళని తీసుకెళ్ళి అది వీడియో తీయించేసి ఇద్దరు పంచుల సమక్షంలో అది పంచనామా చేసేసి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మొత్తం వే చేయగా వేమెంట్ చేయగా మొత్తం యాభై మూడు కిలోల గాంజాని వాళ్ళు ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్ నుంచి ఐదుగురు ఆ కారులో వస్తున్నారు. ఒకడు పారిపోతాడు, మిగతా వాళ్ళు దాంట్లోనే ఉంటారు. ఎక్కడి నుంచి ఏంది వస్తుందంటే వాళ్ళు మేము మల్కాజ్గిరి డిస్టిక్ నుంచి తీసుకొని వస్తున్నాం, ఇది ఉత్తరాఖండ్ తీసుకెళ్తున్నాం, దీని మీద అక్కడ తక్కువ రేట్లో తీసుకొని అక్కడ ఎక్కువ రేట్లో అమ్ముకొని లాభం పడదాం అన్న ఉద్దేశంతో తీసుకొని పోతున్నారు అని తెలిసింది. కాబట్టి వాళ్ళని ఇంట్రాగేషన్ చేయగా ఎక్కడ కొన్నారు, ఏంది, ఎక్కడ అమ్ముతున్నారు, ఎంత కొన్నారు అనేది మొత్తం డీటెయిల్గా ఉన్నది. ఇది మొత్తం యాభై మూడు కిలోలు, దీని వాల్యూ వచ్చేసి పదమూడు లక్షల పన్నెండు వేలు దాకా, ఇరవై ఐదు వేల దాకా అప్రాక్సిమేట్లీ వాల్యూ వేస్తున్నాం. దీంట్లో డీటెయిల్గా వచ్చేసి వాళ్ళ పేర్లు ఇవి అన్ని మీకు దీంట్లో పెడుతున్నా. నలుగురు దొరికిండ్రు, ఇప్పుడు ఇంకో నలుగురు పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా తొందరలో పట్టుకొని కోర్టుకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ నిన్న సాయంత్రం పట్టుకున్నాం, నిన్న పంచనామా చేశాం కాబట్టి ఈరోజు కోర్టులో వీళ్ళని ప్రొడ్యూస్ చేసేసి దొరికిన ప్రాపర్టీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. నమస్తే. పట్టుకున్న మా ఎస్ఐ మరి మా సిఐ గారికి మరియు మా సిబ్బందికి ఎస్పీ గారు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళకు కూడా ఏమైనా అప్రిషియేషన్ లెటర్లు కూడా పెట్టడానికి కూడా ఛాన్స్ ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో గాంజాయి పట్టుల్లో మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లానే టాప్లో ఉన్నది. అందులో మేము ఫిజికల్గా రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని పట్టుకోవడం జరిగింది కాబట్టి.